జనార్దన్ విచారణలో కీలక విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఈ ఏడాది జులై నుంచి ఏఎన్ఆర్ బార్ శ్రీనివాస్ వైన్స్లో కల్తీ మద్యాన్ని అమ్ముతున్నట్టు దర్యాప్తులో తేల్చారు. శ్రీనివాస్ వైన్స్ లైసెన్స్ పూర్ణ పేరు మీద ఉన్న నిర్వహణంతా జనార్దన్ రావుదే అని గుర్తించారు. స్పిరిట్ క్యాన్లు, ఖాళీ బాటిల్స్, ఫేక్ స్టిక్కర్స్ అన్నీ ములకల చెరువుకి తరలించింది జనార్దనే అని తేలింది. కల్తీ మద్యం వ్యవహారం బయటపడటంతో ఏఎన్ఆర్ బార్లో లిక్కర్ని మొత్తం పక్కనే ఉన్న గోడౌన్కి తరలించాలని జనార్దన్ తన సోదరుడు జగన్మోహన్కి చెప్పాడు. మరోవైపు శ్రీనివాస వైన్స్లో ఉన్న కల్తీ మద్యం కేసులను ధ్వంసం చేయాలని ఆఫ్రికా నుంచి తన పిన్ని కుమారుడు కళ్యాణ్కు జనార్దన్ ఆదేశాలిచ్చినట్టు గుర్తించారు. జనార్దన్ విచారణలో కీలక విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఈ ఏడాది జులై నుంచి ఏఎన్ఆర్ బార్ శ్రీనివాస్ వైన్స్లో కల్తీ మద్యాన్ని అమ్ముతున్నట్టు దర్యాప్తులో తేల్చారు. దీనికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీకాంత్ లైవ్ ద్వారా అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. Srikanth, over to you.
కల్తీ మద్యం కేసుకు సంబంధించి A1గా ఉన్నటువంటి అద్దేపల్లి జనార్దన్ను నిన్న సాయంత్రం నుంచి కూడా ఎక్సైజ్ శాఖ ఉన్నతాధికారులు అయితే విచారిస్తా ఉన్నారు. ఈ విచారణకు సంబంధించి కొన్ని కీలక విషయాలు కూడా అధికారులు గుర్తించినట్టుగా అయితే మనకి తెలుస్తా ఉంది. ఈ ఏడాది జూలై నుంచి కూడా కల్తీ మద్యాన్ని ప్రస్తుతం ఏదైతే ఏఎన్ఆర్ బార్ జనార్దన్కి సంబంధించిన బార్లో అమ్మకాలు జరుపుతున్నట్టుగా అయితే అధికారులు గుర్తించారు. ఇవన్నీ కూడా అనధికారికంగానే జరిపినట్టుగా అయితే అధికారులు గుర్తించారు. ఇక్కడ రా మెటీరియల్ అంటే స్పిరిట్తో పాటు ఫేక్ లేబుల్స్, అదేవిధంగా ఎంటీ బాటిల్స్ వీటన్నిటిని కొనుగోలు చేసి అటు మునకాల చెరువుకి కూడా పంపించినట్టుగా కూడా అధికారులు గుర్తించడం కూడా జరిగింది. దీంతో పాటుగా ములకల చెరువులో కల్తీ మద్యానికి సంబంధించిన అంశాన్ని అధికారులు గుర్తించిన వెంటనే ఆఫ్రికా నుంచి అటు జనార్దన్ కూడా అలర్ట్ అయినట్టుగా అధికారులు విచారణలో గుర్తించారు. ఆయన ఆదేశాలతోనే జనార్దన్ సోదరుడు జగన్మోహన్ ఏఎన్ఆర్ బార్లో ఉంచినటువంటి కల్తీ మద్యం మొత్తాన్ని కూడా దాని ఆపోజిట్ అంటే ఏఎన్ఆర్ బార్ ఎదురుగానే రవి జనరల్ స్టోర్ని అతని సోదరుడు జగన్మోహన్ నిర్వహిస్తున్నారు. జగన్మోహన్ కి ఫోన్ చేసి ఆ కల్తీ మద్యం మొత్తాన్ని కూడా ఏఎన్ఆర్ బార్ నుంచి కూడా తరలించాలని చెప్పడంతో రవి జనరల్ స్టోర్ వెనకాల ఉన్నటువంటి గోడౌన్లో దీన్ని మొత్తాన్ని కూడా జగన్మోహన్ తరలించినట్టు కూడా అధికారులు గుర్తించారు. అదేవిధంగా శ్రీనివాస వైన్స్ అని విజయవాడ భవానీపురంలో ఉంది. దాని లైసెన్స్ దారుడు పూర్ణచంద్రరావు అయినప్పటికీ కూడా అది మొత్తం కూడా యజమానిగా జనార్దన్ రావే కార్యకలాపాలు నిర్వర్తిస్తున్నట్టుగా కూడా అధికారులు గుర్తించారు. ఈ ఘటన ములకల చెరువు ఘటన గుర్తించిన వెంటనే కల్తీ మద్యం ఎక్కడైతే శ్రీనివాస వైన్స్లో అమ్మకాలు జరుపుతున్నారో దాన్ని మొత్తాన్ని కూడా ధ్వంసం చేయాలని అక్కడ పనిచేస్తున్నటువంటి తన పిన్ని కుమారుడు కళ్యాణ్కి కూడా ఆఫ్రికా నుంచే ఆదేశాలు జారీ చేసినట్టుగా అధికారులు గుర్తించారు. దీంతో 60 కేసుల మద్యాన్ని కూడా కళ్యాణ్ పారబోసినట్టుగా కూడా గుర్తించినట్టుగా మనకి తెలుస్తా ఉంది. ఇక ఈ కేసుకు సంబంధించి జూలై నుంచి, ఈ ఏడాది జూలై నుంచి ఈ కల్తీ మద్యాన్ని అమ్మకాలకి పూర్తి స్థాయిలో అటు ఏఎన్ఆర్ బార్లో కానీ ఇటు శ్రీనివాస వైన్స్లో కూడా అమ్మకాలు జరుపుతున్నట్టుగా కూడా గుర్తించారు. దీంతో పాటు ఇంకా ఏ ఏ ప్రాంతాలకు ఈ కల్తీ మద్యాన్ని సరఫరా చేశాడు అంటే ఒక ఎన్టీఆర్ జిల్లాలో, అదేవిధంగా ములకల చెరువుకి సంబంధించిన అటు అన్నమయ్య జిల్లాలో అక్కడైనా లేకపోతే వేరే జిల్లాల్లో ఎక్కడికైనా తరలించారా, సిండికేట్లో ఇంకెవరెవరు ఉన్నారు, అదేవిధంగా ఈ కల్తీ మద్యం తయారీకి సంబంధించి ఎవరు అండగా నిలిచారనే అంశాలకు సంబంధించి కూడా ప్రస్తుతం పోలీసు విచారణ అయితే కొనసాగుతూ ఉంది. కేసుకు సంబంధించి ఆయన్ని అరెస్ట్ చేసినప్పటికీ కూడా ఈ విషయాన్ని వాళ్ళ కుటుంబ సభ్యులకి అధికారికంగా ఇంకా అందించలేదని జనార్దన్ తరపున న్యాయవాది కూడా చెప్తా ఉన్నారు. ఈ నేపథ్యంలోనే హెబియస్ కార్పస్ పిటిషన్ ఇవాళ దాఖలు చేసే ఆలోచనలో, హౌస్ మోషన్ పిటిషన్ దాఖలు చేసే ఆలోచనలో జనార్దన్ తరపున న్యాయవాది కూడా ఉన్నారు. మరోవైపు విజయవాడలోనే ఒక రహస్య ప్రాంతంలో ఎక్సైజ్ శాఖ ఉన్నతాధికారులు జనార్దన్ని విచారిస్తా ఉన్నారు. పూర్తి స్థాయిలో ఇది రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం కలిగించిన కేసు కాబట్టి పూర్తి స్థాయిలో జనార్దన్ని విచారిస్తున్నారు. ఇవాళ సాయంత్రం కోర్టులో హాజరుపరచడానికి సమయం ఉంది కాబట్టి 6 గంటల లోపు జనార్దన్ని కోర్టులో హాజరుపరచడానికి సంబంధించి ఒకవైపున రిమాండ్ రిపోర్ట్ను కూడా ఎక్సైజ్ శాఖ అధికారులు సిద్ధం చేస్తున్నట్టుగా మనకి తెలుస్తా ఉంది. Bhogi.
Okay, thank you Srikanth.
మేము లీగల్గా ప్రొసీడ్ అవ్వాలని అనుకొని ఎయిర్పోర్ట్కి మేము 5:45కి వెళ్ళడం జరిగింది. అక్కడ అనూహ్యంగా పదుల సంఖ్యలో ఎక్సైజ్ డిపార్ట్మెంట్ పోలీసులు ఉండి దౌర్జన్యంగా బలవంతంగా మా క్లయింట్ని ఎయిర్పోర్ట్ నుంచి లాక్కెళ్ళి వాళ్ళకు అనుకూలంగా వారికి నచ్చినటువంటి పేర్లను బలవంతంగా స్టేట్మెంట్ రూపంలో రికార్డ్ చేసి చెప్పించాలనే ఉద్దేశంతో నాకు ఈవెన్ వకాల్తాల మీద సైన్ కూడా చేయనివ్వకోకుండా నన్ను అడ్డుకున్న పరిస్థితుల్లో నేను గట్టిగా ప్రతిఘటించి మా క్లయింట్ని ప్రొటెక్ట్ చేసి సంతకాలు తీసుకోవడం జరిగింది. ఇంతవరకు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ పోలీసులు ఎవరు ఫోన్ చేసినా ఫోన్ తీయట్లేదు. దీన్ని బట్టి నాకు అనిపిస్తుంది ఏంటంటే దీంట్లో ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళ పాత్ర ఉంది. మా క్లయింట్కి దీనికి ఎటువంటి సంబంధం లేదు. మేము లీగల్గా ప్రొసీడ్ అవ్వాలని అనుకొని ఎయిర్పోర్ట్కి మేము 5:45కి వెళ్ళడం జరిగింది. అక్కడ అనూహ్యంగా పదుల సంఖ్యలో ఎక్సైజ్ డిపార్ట్మెంట్ పోలీసులు ఉండి దౌర్జన్యంగా బలవంతంగా మా క్లయింట్ని ఎయిర్పోర్ట్ నుంచి లాక్కెళ్ళి వాళ్ళకు అనుకూలంగా వారికి నచ్చినటువంటి పేర్లను బలవంతంగా స్టేట్మెంట్ రూపంలో రికార్డ్ చేసి చెప్పించాలనే ఉద్దేశంతో నాకు ఈవెన్ వకాల్తాల మీద సైన్ కూడా చేయనివ్వకోకుండా నన్ను అడ్డుకున్న పరిస్థితుల్లో నేను గట్టిగా ప్రతిఘటించి మా క్లయింట్ని ప్రొటెక్ట్ చేసి సంతకాలు తీసుకోవటం జరిగింది. ఇంతవరకు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ పోలీసులు ఎవరు ఫోన్ చేసినా ఫోన్ తీయట్లేదు. దీన్ని బట్టి నాకు అనిపిస్తుంది ఏంటంటే దీంట్లో ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళ పాత్ర ఉంది, మా క్లయింట్కి దీనికి ఎటువంటి సంబంధం లేదు.